Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పుల్కాల్ని చాలా పర్ఫెక్ట్గా అండ్ చాలా సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. ఒకసారి నేను చెప్పిన ఈ టిప్స్ అన్నింటినీ కూడా ఫాలో అయ్యి పుల్కాలు చేయండి, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. అండ్ దీంతో పాటుగా చోలే కర్రీని కూడా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చోలే కర్రీ అనేది పుల్కాల్లోకే కాదు, చపాతీలోకైనా లేదంటే పరాటాస్లోకైనా లేదంటే పూరీలోకైనా కూడా చాలా చాలా మంచి కాంబినేషన్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చోలే కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగా చోలేని వేసుకోండి. మీకు గ్రామ్స్లో చెప్పాలంటే 200 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. వేసుకుని అందులోకి నీళ్ళని పోసుకుని వీటిని 6 నుంచి 7 గంటల పాటు నానబెట్టుకోండి. అదే మీకు టైం కానీ ఉంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నారంటే చక్కగా చోలే అనేది తొందరగా ఉడుకుతుంది అండ్ చాలా tasty గా కూడా ఉంటుంది కర్రీ అనేది. ఇలా నానబెట్టుకున్న వాటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు నీళ్ళతో కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఈ కడిగి పెట్టుకున్న చోలేని వేసుకోండి. నానబెట్టి కడిగి పెట్టుకున్న చోలేని కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నీళ్ళని పోసుకోండి. మీకు అదే గ్లాసులో చెప్పాలంటే మంచినీళ్ళు తాగే గ్లాసు ఉంటుంది కదా, పెద్ద గ్లాసు, ఆ గ్లాస్తో 2 గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీళ్ళని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకోండి. పసుపు అనేది ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ 2 చిటికెళ్ళు వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నూనెను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద కుక్కర్ మూత పెట్టేసేసుకుని విజిల్ పెట్టి ఈ కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే మీరు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి అని అంటే ఫ్లేమ్ని హైలో పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకుని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే చోలే అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ చోలే ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పుల్కాల్లోకి పిండిని కలుపుకోండి. పిండిని కలుపుకోవడానికి ఈ విధంగా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోండి. తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఈ విధంగా గిన్నెలోకి గోధుమ పిండిని వేసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ఉప్పు అనేది పిండిలో చక్కగా కలిసేట్లు ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం పిండిని చపాతీ పిండి కన్నా కానీ కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అంటే పూరీ పిండి అంత గట్టిగా కలుపుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. అంటే ఒకేసారి నీళ్ళని పోసుకోవద్దు, పిండిని కలుపుకునేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండి అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా పిండిని కలుపుకున్నారంటే పుల్కాలు అనేవి చక్కగా సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఈ పిండి అనేది నానుతూ ఉంటుంది. ఈలోపు చోలే కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చోలే కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఉడకపెట్టుకున్న చోలేని తీసుకోండి. విజిల్ అంతా పోయిన తర్వాతే కుక్కర్ అనేది ఓపెన్ చేయండి. ముందే ఓపెన్ చేశారంటే చోలే అనేది ఉడకదనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా చక్కగా ఎలా ఉడికిందో. ఇలా పట్టుకుని నొక్కితే ఈజీగా మెత్తగా అయిపోవాలి. అంటే మనం నొక్కేటప్పుడు కూడా ప్రెషర్ పెట్టకూడదు అనమాట. జస్ట్ అలా ఒత్తంగానే ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా కానీ చోలేని ఉడికించుకున్నారంటే మీకు కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లంతా నూనెను వేసుకోండి. నూనె వేసుకుని నూనె అనేది కొద్దిగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 ఇంచు చెక్క అండ్ ఒక 4-5 లవంగాలను వేసుకోండి. తర్వాత ఇందులోనే 1 లేదా 2 బిర్యానీ ఆకులను వేసుకోండి. బిర్యానీ ఆకులు చిన్నగా ఉన్నాయి కాబట్టి 2 వేసాను. తర్వాత ఇందులోకి ఒక యాలుక్కాయను కూడా వేసుకోండి. వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఈ కర్రీ గ్రేవీ కూడా అంతే tasty గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఇవి కొంచెం ఎర్రగా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చినాయి అంటే కర్రీ గ్రేవీ అనేది చిక్కగా ఉండి చాలా tasty గా ఉంటుంది. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు 1 టేబుల్ స్పూన్ వద్దు అని అనుకుంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వేసుకున్నా బాగానే ఉంటుంది. వేసుకుని లో ఫ్లేమ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటోల్ని మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు కావాలంటే టమాటోల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది, అందుకని ఈ ప్రాసెస్ చూపించాను. ఇలా టమాటో పేస్ట్ని ఇందులోకి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ టమాటోల నుంచి నీరంతా కూడా పోయి చక్కగా ఆయిల్ లైట్గా పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని ఉడికించుకున్నా కానీ చక్కగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ నేను మీకు టమాటోలు అంతా కూడా చక్కగా మగ్గిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీకు ఫస్ట్ చూసిన కలర్కి ఇప్పుడు చూసిన కలర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ విధంగా మగ్గాలన్నమాట. ఇలా టమాటోల్ని మగ్గించుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 చిటికెళ్ళంతా పసుపును కూడా వేసుకోండి. పసుపు కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చోలే ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోండి. తర్వాత ఇందులోకి మీరు ఎంతైతే స్పైస్ తింటారో దానికి తగ్గట్లుగా కారాన్ని వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువగానే వేసాను, ఎందుకంటే నేను కొంచెం స్పైసీగానే తింటాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంతా జీలకర్ర పొడిని వేసుకోండి. అండ్ 1 టీ స్పూన్ అంతా ధనియాల పొడిని కూడా వేసుకోండి.
తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అంతా చోలే మసాలాను కూడా వేసుకోండి. వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒకసారి కలుపుకుని జస్ట్ ఒక 20 సెకండ్ల పాటు అలా ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు, అవి మాడిపోతాయి అన్నమాట. అందుకని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చోలేని వేసుకోండి. చోలేని నీళ్ళతో సహా వేసుకోండి. మొత్తం చోలే వేసుకోకుండా సగం చోలేని కుక్కర్లోనే ఉంచి పెట్టుకుని వాటిని పప్పు గుత్తితో కొంచెం మెత్తగా మెదుపుకోండి. అలా మెత్తగా అని ఏం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా మెదుపుకోండి. అలా మెదుపుకోవడం వల్ల కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా చాలా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మెదిపి పెట్టుకున్న చోలే పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఒకవేళ మీకు ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ అనేది ఉడకడానికి నీళ్లు సరిపోలేదు అని అంటే కొద్దిగా ఆ కుక్కర్లోనే కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ అని నీళ్ళని పోసుకుని ఇందులోకి పోసుకోండి. ఎక్కువ నీళ్ళని పోసి దీని తర్వాత ఉడికించుకోకూడదు. ఫస్ట్ చోలే ఉడికించుకునేటప్పుడే సరిపడినన్ని నీళ్ళని పోసుకుని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుని లో ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. చోలే కర్రీ అనేది ఎమ్మీ ఎమ్మీగా tasty గా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్, ఈవెన్ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత దీని మీద సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా tasty గా ఉండే చోలే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పుల్కాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. సో పుల్కాల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఆ పిండిని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకసారి పిండి ముద్దని మరొకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీరు ఏ సైజులో అయితే పుల్కాల్ని చేసుకోవాలి అనుకుంటారో అదే సైజులో మిగిలిన అంతా పిండితో కూడా, అంటే అంతే సైజులో కూడా పిండి ముద్దలను తీసుకోండి. అంటే ఒక పుల్కా పెద్దగా ఒక పుల్కా చిన్నగా రాకుండా ఉంటుంది. నేను ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను. మీరు పుల్కా అనేది పెద్దగా కాకుండా చిన్నగా చేసుకున్నారంటే పుల్కా అనేది చక్కగా పొంగుతుంది. పెద్దగా చేసుకున్నారంటే ఒక్కొక్కసారి దానికి బ్రేక్స్ వచ్చేస్తాయి అన్నమాట, అప్పుడు పొంగడం ఆగిపోతుంది. అందుకోసం వీలైనంత వరకు చిన్నగా చేసుకోండి అండ్ షేప్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేనైతే చిన్నగానే చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఒక పిండి ముద్దను తీసుకోండి. తీసుకుని దానికి గోధుమ పిండిని అటువైపు ఇటువైపు అద్దుకోండి. అద్దుకున్న తర్వాత కిచెన్ టాప్ మీద కానీ, లేదు అని అనుకుంటే చపాతీ పేట ఉంటుంది కదా, దాని మీద కానీ ఈ విధంగా రౌండ్గా ఒత్తుకోండి. పుల్కాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ మందంగాను కాకుండా అలాగని మరీ పల్చగా రేకుల్లాగా కాకుండా దీన్ని ఒత్తుకోవాలి. అండ్ ఒత్తుకునేటప్పుడు కూడా రెండు వైపులా కూడా ప్రెషర్ పెట్టి ఒత్తుకోవద్దు. ఒకవైపు ప్రెషర్ పెడుతూ పైన ఇంకొక వైపు జస్ట్ అలా లైట్గా ఒత్తుకోండి. అలా ఒత్తుకోవడం వల్ల మీకు షేప్ అనేది రౌండ్గా కరెక్ట్గా వస్తుంది. అండ్ అలా ఒత్తుకుని చపాతీని పైకి లేపుతూ అలా తిప్పుతూ ఉన్నారంటే చక్కగా మనకి రౌండ్ షేప్లో వస్తుంది. 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ పుల్కా అనేది చూసారు కదా ఎంత మందంతో ఒత్తాను అనేది, మరీ పల్చగా కాదు అలాగని మరీ మందంగాను కాదు, ఇంత మందంతో ఒత్తుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద చపాతీలు ఫ్రై చేసుకునే ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుల్కాని ప్యాన్ మీద వేసుకుని ఇది కొద్దిగా గట్టిపడి మనకి పైన బబుల్స్ లాగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు బబుల్స్ అనేవి పైకి ఇలా లెగుస్తూ ఉన్నప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేసుకుని ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకోండి. పెట్టుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుల్కాని ఈ విధంగా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద పెట్టేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ని హైలోకి పెట్టుకోండి. పెట్టుకుని ఇది చక్కగా ఒకవైపు కాలిన తర్వాత మరలా ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకుని ఇది తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. మీకు అలా డైరెక్ట్గా చేత్తో తిప్పేశారంటే ఒక్కొక్కసారి ఎయిర్ అనేది బయటకు వచ్చి చెయ్యి అనేది కాలుతుందనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా లేదు అని అంటే మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే దాని పట్టకర్ర ఉంటుంది కదా, దాంతో తిప్పుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో పుల్కా అనేది. ఇప్పుడు నేను మీకు రెండోది కూడా కాల్చి చూపిస్తాను. సో రెండోదైనా కాల్చుకునేటప్పుడు ఫస్ట్ ఈ ప్యాన్ మీద వేసుకుని కొద్దిగా బబుల్స్ అనేవి పైకి లెగుస్తూ ఉన్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకోండి. ఫస్ట్ ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను రెండోసారి చేసేటప్పుడు పుల్కా స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ మీద పెట్టి చూపిస్తున్నాను. దేంతో చేసుకున్నా కానీ పుల్కా అనేది చక్కగా పొంగుతుంది అండ్ అంతే సాఫ్ట్గా ఉంటుంది. వేసుకుని చూసారు కదా ఎంత చక్కగా పొంగిందో. ఫ్లేమ్ని హైలోకి పెట్టుకోండి. ఫస్ట్ ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకుని పుల్కా వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఒకవైపు పుల్కా అనేది చక్కగా కాలి పైకి పొంగిన తర్వాత మరలా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఆ ఎయిర్ రాని వైపు తిప్పుకోండి. ఎయిర్ వచ్చే వైపు ఏలు కానీ పెట్టేశారంటే కాలిపోతుంది. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. సో ఎయిర్ రాని వైపు పట్టుకున్నారంటే మీకు పెద్దగా కాలదు. జస్ట్ అలా అంటే మనం వేడి పట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. రెండో వైపు తిప్పుకుని చక్కగా పుల్కాని కాల్చుకోవడమే. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న సైజులో చేసుకోండి. చూసారు కదా చాలా tasty గా అండ్ చాలా సాఫ్ట్గా ఉండే పుల్కాల్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను మీకు పుల్కా అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. అండ్ లోపల లేయర్స్ కూడా చక్కగా వచ్చాయి. అండ్ ఇందులోకి చేసుకున్న చోలే కర్రీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చెప్పాను కదా, చపాతీలోకైనా లేదంటే పూరీస్లోకైనా లేదంటే పరాటాస్లోకైనా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.